హాయ్ అండి, welcome to Seemandhra ruchulu. నేను మీ లక్ష్మీ సుజాత. ఈరోజు మనము ఆలుగడ్డతో బజ్జీ తయారు చేసుకుందాం. దానికి ముందుగా ఆలుగడ్డని ఇలా తురుముకొని నీళ్ళల్లో వేసి కాస్త సాల్ట్ వేసి పెట్టుకోండి. తర్వాత ఇంకో బౌల్ తీసుకొని అందులో శనగపిండి వేసుకోవాలి. తర్వాత కాస్త పసుపు, అలాగే వాము కాస్త, రుచికి సరిపడా కారం వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకొని తర్వాత కొద్దిగా సోడా పొడి వేసుకోవాలి. ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుంది నేను తీసుకున్న ఈ పిండికి. తర్వాత వాటర్ వేసేసి నీట్గా ఉండలు లేకుండా కలుపుకోవాలి. కొంచెం జారుడుగా కలుపుకోవాలి ఆలు బజ్జీకి. ఎందుకంటే ఆలుగడ్డ లోపల ఉడకాలి కదా, అందుకోసమని కొంచెం జారుడుగా కలుపుకుంటే ఆలుగడ్డ కూడా ఉడుకుతుంది. ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆలుగడ్డ తరిగి పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకోవాలి. స్టవ్ మీద ఆయిల్ పెట్టి హీట్ అయిన తర్వాత ఈ ఆలుగడ్డని ఈ పిండిలో ముంచి వేసేసుకోవటమే. ఇవి బాగా వేడి వేడి వేడిగా తింటే చాలా బాగుంటాయి. అందులో కొంచెం చల్లగా క్లైమేట్ ఉన్నప్పుడు తింటే ఇంకా చాలా బాగుంటాయి. ఈ విధంగా టూ సైడ్స్ కూడా మనం వీటిని బాగా కాలనివ్వాలి. ఇప్పుడు ఇవి కొంచెం రెడ్గా అయ్యేంత వరకు వేపుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో. ఆయిల్ కూడా తీయలేదు, కొంచెం కూడా ఆయిల్ అంటట్లేదు. ఇప్పుడు నేను ఉంటలు చూపిస్తాను. ఉంటలకి అదేనండి శనగపిండి ఉంటలు, బోండాలు అంటారు కదా, అవి. వాటికైతే నేను ఇక్కడ 2 పెద్ద ఆనియన్స్ తీసుకొని సన్నగా కట్ చేసుకున్నాను. 4-5 పచ్చిమిర్చీలు కట్ చేసుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు కూడా తరిగి వేసేసుకున్నాను. ఇక్కడ నేను శనగపిండి ఒక కప్పు తీసుకొని అందులో ఒక 2 చిటికెడ్లు సోడా పొడి వేసుకున్నాను. సరిపడా ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా వాటర్ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదైతే జారుడుగా కలపకూడదు, మనం గారెలు వేసుకుంటాం కదా, ఆ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆలు బజ్జీలు వేసిన ఈ ప్యాన్లోనే ఈ ఉంటలు కూడా వేసేసాను. వీటిని కూడా అన్ని వైపులా, అంటే అంతా మొత్తం వేగేటట్టుగా అన్ని వైపులా కూడా కాలేటట్టుగా తిప్పుకుంటూ వేపుకోవాలి. ఇలా వేపుకున్న ఉంటల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకోవటమే. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.